టీడీపీ తెలుగుదేశం పార్టీ పుట్టింది 1982లో. రాజ్యాంగం అన్నటువంటిది అమల్లోకి వచ్చింది స్వాతంత్రం వచ్చిన తర్వాత. కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ అన్నటువంటిది కాన్స్టిట్యూట్ చేసి ఇంచుమించు 3-4 సంవత్సరాల కాలం పాటు ప్రతి ఒక్క క్లాసుని కూడా వివరంగా దాని మీద చర్చించి ఆ తర్వాత రాజ్యాంగాన్ని ఆమోదించి ఈ 1950వ సంవత్సరంలో అది రిపబ్లిక్ డే అని చెప్పి పిలుచుకొని అమల్లోకి వచ్చింది. రాజ్యాంగంలో చాలా స్పష్టంగా పొందుపరిచారు, ఏ వ్యక్తి ఏ సభలో మెంబర్గా, పార్లమెంటు మెంబర్గా కానీ అసెంబ్లీలో మెంబర్గా కానీ ఉంటే ఇంకొక సభకు ఎన్నికైతే ఎప్పుడు రాజీనామా చేయాలి, ఎప్పుడు ఎంత పీరియడ్ లోపల రాజీనామా చేయాలి, రాజీనామా చేయకుంటే ఏమవుతుంది అన్నటువంటిది చాలా స్పష్టంగా చెప్పబడింది. తెలుగుదేశం పార్టీ అధినేత, ప్రస్తుత అధినేత చంద్రబాబు నాయుడు రాజ్యాంగాన్ని రచించినటువంటి వాడు కాదు. కనీసం రాజ్యాంగాన్ని గురించి పూర్తిగా అవగాహన ఉందని కూడా నేను అనుకోవట్లేదు చంద్రబాబు నాయుడికి. ఎవరైతే ఈ ఆరోపణ చేస్తున్నారో వాళ్ళకి రాజ్యాంగం పట్ల అవగాహన ఉందానని నేను ప్రశ్నిస్తా ఉన్నా. నాకు తెలుసు రాజ్యసభకు ఎప్పుడు రాజీనామా చేయాలి, లోక్సభకు నేను గెలుస్తానా లేదా అన్నటువంటి విషయం నాకు తెలుసు. 100కి 100% పత్రికాముఖంగా నేను చెప్తా ఉన్నా. 7 అసెంబ్లీ స్థానాలకి 7 గెలుస్తాం, ఇంక్లూడింగ్ నెల్లూరు సిటీ. వాళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు నెల్లూరు సిటీని భారీ ఎత్తున మేము గెలుస్తామని టీడీపీ ప్రచారం చేసుకుంటున్నారు. తప్పకుండా వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకుంటుంది. ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి విద్యతో వ్యాపారం చేసేటటువంటి వ్యక్తిని ప్రజలు నమ్మట్లేదు. విద్యలో కూడా విద్య, వైద్యం అన్నటువంటిది ఈ రెండు కూడా చాలా ఒక భగవత్ సంకల్పంతో కూడుకున్నటువంటివి. వాటిని ప్రతి ఒక్కరూ కూడా చాలా చాలా ఉన్నతంగా చూస్తారు. అటువంటి విద్యతో వ్యాపారం చేసేటటువంటి వ్యక్తిని నెల్లూరు ప్రజలు తప్పకుండా ఆమోదించరు. తెలుగుదేశం పార్టీ నెల్లూరు సిటీలో కూడా ఓడిపోతుంది. 7కు 7 స్థానాలు మేము కైవసం చేసుకోబోతున్నాం.
సార్, ఇంకోటి, మీరు వైజాగ్లో ఓటు ఉంది, మీరు నెల్లూరుకు వచ్చి రాజకీయాలు చేస్తున్నారని చెప్పేసి ఆరోపించారు సార్.
మీకు ఇంకొకటి కూడా చెప్పాలి. నాకు మొట్టమొదట నాకు ఓటు హక్కు వచ్చినప్పుడు మా ఊరు తాళ్లపూడిలో ఓటు ఉండింది, అక్కడ ఓటేశా. ఆ తర్వాత నేను నెల్లూరులో చదువుకున్నా. నెల్లూరులో నేను ఇక్కడికి షిఫ్ట్ అయ్యాను కాబట్టి నెల్లూరుకి ఓటు హక్కు వచ్చింది. తాళ్లపూడి అంటే సర్వేపల్లి కాన్స్టిట్యున్సీకి వస్తుంది. నెల్లూరులో ఓటు హక్కు వినియోగించుకున్నా. నేను ప్రాక్టీస్ పెట్టేదాన్ని, సీఏ చదువుకునేదానికి చెన్నై వెళ్ళా. చెన్నైలో ఓటుని ఇక్కడ తీసేసి చెన్నైలో నమోదు చేసుకున్నా. నేను ఓటు హక్కును వినియోగించుకున్నా. చెన్నై నుంచి నేను హైదరాబాద్ షిఫ్ట్ అయినా, హైదరాబాద్లో ఓటు హక్కును వినియోగించుకున్నా. హైదరాబాద్ నుంచి విశాఖపట్నం షిఫ్ట్ అయినా, విశాఖపట్నంలో ఓటు హక్కు వినియోగించుకున్నా. ఇప్పుడు విశాఖపట్నం నుంచి నెల్లూరు వస్తున్నా. నెల్లూరులో కూడా రిజిస్టర్ నమోదు చేయించుకుంటాను, అక్కడ తీసేసి ఇక్కడ ఓటు హక్కు వినియోగించుకుంటా. ఒక పౌరుడిగా, భారతదేశ పౌరుడిగా నేను ఎక్కడ నివసిస్తుంటే అక్కడ ఓటు హక్కు నమోదు చేసుకునేటటువంటి హక్కు నాకు ఉంటుంది. అది చంద్రబాబు నాయుడు చెప్పాల్సిన అవసరం లేదు, వేరే ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. రాజ్యాంగాన్ని గురించి నాకు బాగా తెలుసు.
సార్ ఏం లేదు సార్, మీ బంధువుల చేత బీజేపీకి ఎలక్ట్రల్ బాండ్స్ 35 కోట్లు మీరే ఇప్పించారు. బీజేపీతో జతకట్టి దానికి మీరు ఇప్పుడే లైన్లో ఉన్నారు. వైఎస్ఆర్సీపీ రాష్ట్రంలో ఓడిపోతుందని ఒక ఆయన ఆరోపణ చేశారు.
ఎవరైతే ఆరోపణ చేశారో నేను చాలా పారదర్శకంగా మాట్లాడతా. మా బంధువు, మా సంబంధి వియ్యంకుడు వ్యాపారవేత్త కావచ్చు, ఆయనకి ఎంత డబ్బులైనా ఉండొచ్చు, ఆయన నాకు ఒక్క పైసా ఇవ్వడు. నేను ఆయన దగ్గరికి వెళ్ళి నేను పైసా డబ్బులు చేయి చాచి అడిగేటటువంటి మనస్తత్వం కాదు నాది. నెల్లూరు జిల్లాలో నాకు సొంత ఇల్లు కూడా లేదు. తప్పకుండా సొంత ఇల్లు కొనుక్కుంటా, ఇక్కడే స్థిరపడతా. అది కూడా మా ఊరికి వెళ్తానా, లేకుంటే నెల్లూరులో ఉండాలనా, లేకుంటే వేరే గ్రామం, చుట్టుపక్కల వేరే గ్రామం చూసుకోవాలనా, అది ఎక్కడననేది నేను డిసైడ్ చేసుకుంటా. అది నాకుండే హక్కు చంద్రబాబు నాయుడికి లేదు. నువ్వు ఇక్కడే ఉండాలని చెప్పేటటువంటి హక్కు చంద్రబాబు నాయుడికి లేదు. ఇక్కడే ఉంటా. ఏమడిగారు మీరు? Electoral bonds. వ్యాపారస్తులు ఎవరైనా చంద్రబాబు నాయుడికి బంధువులు ఉండారు, సమీప బంధువులందరూ కూడా. గీతం యూనివర్సిటీ ఉంది, ఉదాహరణకి చెప్తున్నా, గీతం యూనివర్సిటీ వాళ్ళు ఉన్నారు. చంద్రబాబు నాయుడు బంధువర్గంలో చాలామంది ఇండస్ట్రియలిస్టులు అందరూ కూడా ఉన్నారు.
వాళ్ళందరూ వ్యాపారవేత్తలు, ఇండస్ట్రియలిస్టులు ఏం చేస్తారంటే, ఈ యొక్క రాజకీయ విరాళాలు అన్నటువంటిది అధికారంలో ఉండే పార్టీకి 2 రూపాయలు ఇస్తే ప్రతిపక్షంలో ఉండే పార్టీకి 1 రూపాయి ఇస్తారు, లేకుంటే 50 పైసలు ఇస్తారు వాళ్ళ మనస్తత్వాన్ని బట్టి. ఈ బాండ్స్, ఎలక్టోరల్ బాండ్స్ అన్నటువంటిది చట్ట వ్యతిరేకం కాదే. నేనేమి చంద్రబాబు నాయుడిని ప్రశ్నించలేదే. ఎలక్టోరల్ బాండ్స్ వ్యాపారవేత్తలు ఇచ్చుకుంటే చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ దేహం లేదు. ఒక ఉదాహరణ చెప్పాలంటే 1999లో చంద్రబాబు నాయుడు అధికారంలో ఉండంగా హైదరాబాద్లో వెలుగు చూసినటువంటి దొంగ నోట్ల కుంభకోణం. ప్రధాన నిందితుడెవరు? ప్రతాని రామకృష్ణ గౌడ్ ప్రధాన నిందితుడు. అప్పటి తెలుగుదేశం పార్టీ అంతకుముందు చంద్రబాబుతో రామకృష్ణ గౌడ్ ఈ యొక్క ప్రధాన నిందితుడు దిగినటువంటి ఫోటోను ఒక పత్రిక, చాలా పత్రికలు ప్రచురిస్తే ఆయన చెప్పిన సమాధానం, చంద్రబాబు చెప్పినటువంటి సమాధానం, నాతో చాలామంది రోజు కొన్ని వందల మంది ఫోటోలు దిగుతారు, వారి పనులన్నిటితోనూ, వారు చేసే పనులన్నిటితోనూ నాకు ఎలాంటి సంబంధం ఉంటుంది అని చంద్రబాబు ఇచ్చిన జవాబు. అదే జవాబు, అదే లాజిక్ మిగతా అందరికీ కూడా అప్లై అవుతుంది కదా. చంద్రబాబు ఏమి స్వర్గాన్ని నుంచి ఊడిపడలేదు కదా, ఆయనకేమి దైవత్వాన్ని ఆపాదించలేం కదా. చంద్రబాబు నాయుడు మిగతా వాళ్ళన్నా కూడా ఒక సామాన్య పౌరుడు అబద్ధాలు చెప్పడు. చంద్రబాబు నాయుడు అనేటటువంటి వ్యక్తి ఒక అబద్ధాల కోరు, ఒక అవకాశవాది, ఒక అధికార పిచ్చి కలిగినటువంటి వాడు, వ్యామోహం కలిగినటువంటి వాడు, అధికారం కోసం ఎంతకైనా దిగజారేటటువంటి స్వభావం కలిగినటువంటి వాడు, తన సొంత మామనే వెన్నుపోటు పొడగలిగినటువంటి పొడిచినటువంటి ఒక నీతి మాలినటువంటి ఒక వ్యక్తి. అది అతను చెప్పే లాజిక్ మిగతా వాళ్ళకు కూడా అప్లై అవుతుందన్నటువంటిది అర్థం చేసుకోవాలి. చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి టీడీపీ చోటా నేతల వరకు బ్రెజిల్ సర్కారు ప్రస్తావన తేవడం, రాజకీయ దుగ్ధతో ఇటువంటి తప్పుడు పనులు చేయడం నిజంగా చాలా చాలా చిన్న విషయం, తప్పుడు పని. ఇంకా ఒక స్టెప్ ముందుకెళ్ళి వాళ్ళు ఏం చెప్తున్నారని అంటే, భారతదేశం ఒక అంబాసిడర్ని, కేంద్ర ప్రభుత్వం అంబాసిడర్ని ఎవరిని పెడతారు? ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్ట్రీ పెడుతుంది. భారతదేశ దౌత్య అధికారి బ్రెజిల్లో ఒక ఆయన పేరు సురేష్ కె రెడ్డి.
దాన్ని పట్టుకొని చివరన పేరు చివరన రెడ్డి ఉందని చెప్పి దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంబాసిడర్ అన్నటువంటిది ఒక మంచి పోస్టు, ఐఎఫ్ఎస్ చదివినటువంటి అధికారులను నియమిస్తారు. దాన్ని సురేష్ కే రెడ్డి అని అనేటటువంటి పేరుంది కాబట్టి రెడ్డి ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కానీ చేసిందంతా ఈ మాదక ద్రవ్యాలు ఇంపోర్ట్ చేసిందంతా చంద్రబాబు నాయుడు సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు. ఈ రకంగా ఆఫీసర్లని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లింక్ చేయడం అన్నటువంటిది, చిత్రీకరించడం అన్నటువంటిది అత్యంత హేయమైనటువంటి విషయం అన్నటువంటిది చంద్రబాబు నాయుడు గుర్తించాలి. ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు తమ కూటమికి 160 సీట్లు వస్తాయని చెప్పి చెప్పుకున్నారే కానీ వాస్తవానికి నేను చెప్తున్నాను, 6 సీట్ల కన్నా ఎక్కువ చంద్రబాబు నాయుడికి అసెంబ్లీలో రావు అన్నటువంటి విషయాన్ని చెప్తా ఉన్నా. మా టార్గెట్ 175కు 175, 6 స్థానాల కన్నా మించవు అన్నటువంటి విషయం చంద్రబాబు నాయుడికి కూడా తెలుసు. ఈ ఎన్నికల్లో ఓడిపోతే చంద్రబాబు నాయుడికి ఇవి ఆఖరి ఎన్నికలు కాబట్టి, ఆయన వయసు భారం పెరిగిపోయింది కాబట్టి ఇక ఆయనకి రాజకీయ జీవితం పరిసమాప్తి అవుతుంది అని ఆ పరాజయం అన్నటువంటిది కళ్ళకు కనపడుతూ ఉంటే ఆయన యొక్క రాత్రుళ్ళు కూడా నిద్ర పట్టనటువంటి పరిస్థితిలో తలాతోకా లేనటువంటి ఆరోపణలు చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు తను చేస్తున్నటువంటి ఆరోపణలకు తను సిగ్గుపడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ అబద్ధాలు, చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి వికృత చేష్టలు వైఎస్ఆర్సీపీ యొక్క ఘన విజయాన్ని ఏ విధంగానూ ఆపలేవన్నటువంటి విషయాన్ని స్పష్టం చేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు.
సార్, ఇటీవల కాలంలో మీ పార్టీలో వ్యవస్థాపక సమస్యలన్నీ కూడా పక్కన పెట్టి వ్యక్తిగత ఆరోపణలు చేస్తున్నారు. అంటే వ్యక్తిగత ఆరోపణలు మీరు సమర్థిస్తారా?
ఎవరిపైన వ్యక్తిగత ఆరోపణలు?
ఇటీవల కాలంలో జరిగినటువంటి విషయం మీ ప్రజెన్స్లో
మీరు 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 ప్రశ్నేసేటప్పుడు నేను మీ ఏ ప్రశ్నకైనా నేను చాలా సమాధానం చెప్తా. మీరు ఎవరి మీద వ్యక్తిగత ఆరోపణలు చేశాం మీరు చెప్పండి.
ఇటీవల కోవూరు జరిగిన విషయంలో కానీ, మీ ప్రజెన్స్ మా సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ ప్రస్తావించింది కానీ, ప్రసన్న కుమార్ ప్రస్తావించింది వ్యక్తిగత ఆరోపణలు కాదంటారా?
ప్రసన్న కుమార్ రెడ్డి గారు కానీ అనిల్ కుమార్ యాదవ్ గారు కానీ ఇచ్చినటువంటి ఆబ్జర్వేషన్స్, నేను ఆరోపణలనే పదం వాడట్లేదు, ఆబ్జర్వేషన్స్ ఏదైతే ఉన్నాయో ఆ ఆబ్జర్వేషన్స్లో ఏదైనా అసత్యాలు ఉన్నాయా అంటే నిజాలు కానివి అవాస్తవాలు ఏమన్నా ఉన్నాయా అని నేను మిమ్మల్ని తిరిగి ప్రశ్నిస్తున్నా, మీరు చెప్పండి.
అవి నిజాలా నిజం కాదా, వాస్తవాలా అవాస్తవాలా? ఈ యొక్క ఎన్నికలు 2028 24లో జరుగుతున్నటువంటి ఎన్నికలు ధర్మానికి అధర్మానికి, వాస్తవాలకి అవాస్తవాలకి, నిజాలకి అబద్ధాలకి జరుగుతున్నటువంటి పోరాటం. దాంట్లో ఎవరు ఈ యుద్ధాన్ని స్టార్ట్ చేశారు? ఎవరు ఈ అనైతిక యుద్ధాన్ని ఎవరు స్టార్ట్ చేశారు? మొట్టమొదట నేను ఇక్కడ ఉండను, ఎన్నికలు అయిపోయిన తర్వాత vijayasai reddy ఈ ఊర్లో ఉండడు, కనిపించడు అన్నటువంటి ఆరోపణ చేసింది తెలుగుదేశం పార్టీ. చోటా మోటా నాయకులందరూ ఉన్నారు ఇక్కడ, వీధి రౌడీల్లాగా ప్రవర్తించేటటువంటి వాళ్ళు ఉన్నారు. శాసనసభకి ఎన్నికైనటువంటి వాళ్ళు కూడా వీధి రౌడీల్లాగా ప్రవర్తిస్తుంటే ఇక ప్రజాస్వామ్యం ఎక్కడికి పోతుంది? మీ ప్రశ్నకి జవాబు చెప్పాను అనుకుంటున్నాను.
వ్యవస్థాపక అంశాలు ప్రస్తావన లేదు కదా,
వ్యవస్థాపక ఏంటవి?
అంశాలు ప్రస్తావించకుండా వ్యక్తిగత ఆరోపణలు అనేది ఎక్కువయ్యాయి కదా.
ఎక్కడ వ్యక్తిగత ఆరోపణలు? ఈరోజు నేను చెప్పిన దాంట్లో బ్రెజిల్కి సంబంధించి మాదక ద్రవ్యాలు చేసిన ఇంపోర్ట్ చేసిన దాంట్లో మేము ఒక్కటే చెప్తా ఉన్నాం, 100కి 100% నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి 7 అసెంబ్లీ స్థానాల్ని వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకోబోతా ఉంది. జనసేన పార్టీ ఏ ప్రాతినిధ్యం లేనటువంటి అసెంబ్లీలో కానీ పార్లమెంటులో కానీ ఏ ప్రాతినిధ్యం లేనటువంటి ఒక చిన్న రాజకీయ పార్టీ, ఆ పార్టీకి భవిష్యత్తు లేదు. ఆ పార్టీ వేరే పార్టీలతో అనుసంధానం అయితేనే ఏదో కొంచెం కొద్దో గొప్ప 1-2 సీట్లు వస్తాయన్నటువంటి నమ్మకంతో టీడీపీ, జనసేన, బీజేపీ ఒకటి కావడం జరిగింది. కులతత్వ పార్టీలు, మతతత్వ పార్టీలు ఒకటి కావడం జరిగింది. ఆ పార్టీ నుంచి ఈరోజు 100 మంది చేరటం, నిన్న ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి 150 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నెల్లూరు జిల్లాలో మాత్రమే చేరడం, ఇవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాబోయేటటువంటి ఎన్నికల్లో విజయం సాధించేదానికి సంకేతం అన్నటువంటి విషయం మనకు తెలుస్తూనే ఉంది. నెల్లూరు ప్రజల ఆదరణ, అభిమానం, తొలిసారిగా పోటీకి దిగుతున్నటువంటి అభ్యర్థిని అన్నటువంటి విషయాన్ని కూడా పక్కన పెట్టి చూపిస్తున్నటువంటి ఆదరణ నిజంగా చాలా సంతోషాన్ని ఇస్తుంది.
ఒక్క మాటలో చెప్పాలంటే నెల్లూరు పార్లమెంటు 2009 వరకు రిజర్వ్డ్ పార్లమెంటు కాన్స్టిట్యున్సీగా ఉండింది. ఆ కాలంలో నెల్లూరు జిల్లాకు చెందినటువంటి నాయకులందరూ కూడా, పెద్ద పెద్ద నాయకులందరూ కూడా, హేమాహేమీలందరూ కూడా పొరుగు జిల్లాలకి, ఒంగోలుకు కానీ, నరసరావుపేటకు కానీ, విశాఖపట్నం కానీ తరలి వెళ్ళి అక్కడ నుంచి పోటీ చేస్తున్నటువంటి పరిస్థితి. నిజంగా చాలా ఆనందకరమైనటువంటి విషయం. నా మొట్టమొదటి ప్రత్యక్ష ఎన్నిక నా సొంత స్థానం నెల్లూరు నుంచి పోటీ చేయడం అన్నటువంటిది నా యొక్క అదృష్టంగా పరిగణిస్తా ఉన్నా. గతాన్ని కానీ తీసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేను 2011లో పార్టీ ఆవిర్భవించిన తర్వాత 2014 నుంచి పార్టీ కోసం పనిచేస్తూ వచ్చాను. పార్టీలో పార్టీ వ్యవహారాలన్నీ చూసుకుంటూ ఇంచుమించుగా రాష్ట్రంలో ప్రతి రీజియన్కి కూడా మొట్టమొదట గోదావరి జిల్లాలకి రీజనల్ కోఆర్డినేటర్గా వ్యవహరించాను. ఆ తర్వాత ఉత్తరాంధ్రకు రీజనల్ కోఆర్డినేటర్గా వ్యవహరించాను. ఆ తర్వాత రాయలసీమలో కొన్ని జిల్లాలకి రీజనల్ కోఆర్డినేటర్గా వ్యవహరించాను. ఆ తర్వాత కోస్తా జిల్లాలకి నెల్లూరు, ఒంగోలు, బాపట్ల, తిరుపతి ఈ నియోజకవర్గాలకి ఇంచుమించుగా రాష్ట్రంలో ప్రతి జిల్లాకి నేను సమన్వయకర్తగా వ్యవహరించడం జరిగింది. పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా, నేషనల్ జనరల్ సెక్రటరీ, పార్లమెంటులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటరీ నాయకుడిగా, పార్టీ నాయకుడిగా సేవలందిస్తూ పార్టీకి వచ్చాను. ఒక అపూర్వమైనటువంటి ఒక అనుభవాన్ని సంపాదించుకోవడం నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ యొక్క అనుభవంతో నెల్లూరు అభివృద్ధికి, నెల్లూరు పట్టణ ప్రాంత ప్రజల, పార్లమెంటు ప్రజల, జిల్లాలో ఉండేటటువంటి ప్రజలందరి సమస్యల పరిష్కారానికి నేను కృషి చేస్తానని మీ అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి 7 అసెంబ్లీ స్థానాల నుంచి అభ్యర్థుల నుంచి, శాసనసభకు పోటీ చేసే అభ్యర్థుల నుంచి లభిస్తున్నటువంటి సహకారం, వారి మద్దతు మా గెలుపుపై పార్టీలో పెరిగినటువంటి విశ్వాసాన్ని ప్రతిబింబిస్తూ ఉంది.
ఈ యొక్క జనాదరణ చూసి తెలుగుదేశం పార్టీకి చాలా కంటగింపుగా తయారు కావడం, అబద్ధాల ప్రచారంతో అభాండాలన్నింటినీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద వేస్తూ గెలవాలని చూస్తున్నటువంటి చంద్రబాబు టీడీపీకి ఎదురయ్యేది ఘోర పరాజయమేనన్నటువంటి విషయంలో ఎటువంటి సందేహము లేదు. ప్రచార సందర్భంగా పార్టీ నాయకులు కానీ మా కార్యకర్తల్లో కానీ ఉరకలేస్తున్నటువంటి ఉత్సాహం, 2024లో పార్టీని గెలిపించుకుని శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిని మరొక్కసారి ముఖ్యమంత్రి స్థానంలో చూడాలన్నటువంటి ఆకాంక్ష నిజంగా అభిలషణీయమైనటువంటిది అని నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. నేను ఒకటే చెప్తా ఉన్నా, తెలుగుదేశం పార్టీకి ఒక ఎంపీ, నెల్లూరు జిల్లా నుంచి ఒక ఎంపీ క్యాండిడేట్ దొరక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పాలకపక్షం నుంచి ఫిరాయించినటువంటి ఒక వ్యక్తికి చంద్రబాబు పార్టీ టికెట్ ప్రకటించడం, ఆయన పార్టీకి ఎదురయ్యేటటువంటి ఓటమికి ఆ పార్టీ తెలుగుదేశం పార్టీ దివాలా కోరుతనానికి నిదర్శనం కాదా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. లోక్సభ అభ్యర్థికి శాసనసభ్య స్థానాల మధ్య అభ్యర్థులకు మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పార్లమెంటు అభ్యర్థికి అటు శాసనసభకు పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులకి మధ్యన సంఘీభావం, ఇప్పుడున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సంఘీభావం, పరస్పర సహకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాబోయేటటువంటి ఎన్నికల్లో ఒక ఘన సంకేతానికి, ఘన విజయానికి సంకేతంగా భావించవచ్చు అని నేను సందర్భంగా చెప్తా ఉన్నా.